ముందుగా అందరికీ జై భీమ్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, Rural Development Trust FCRA renewal గురించి ఉమ్మడి అనంతపురం జిల్లాలో అనేక ఉద్యమాలు, అనేక ర్యాలీలు చేస్తున్నప్పటికీ ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న వర్షాకాల సమావేశాల్లో ఉమ్మడి జిల్లాలో ఉన్న 14 మంది ఎమ్మెల్యేల్లో కేవలం ఒక పల్లె సింధూర గారు మాత్రమే ఈ యొక్క ఆడిట్ అంశం తేవడం చాలా హర్షణీయం. వారికి మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మిగతా 13 ఎమ్మెల్యేల మంది కూడా ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపించే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ధర్మవరం నుంచి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న సత్యకుమార్ యాదవ్ గారు చొరవ తీసుకొని మీరు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఎఫ్సిఆర్ రెన్యువల్ని వచ్చేలా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా 29వ తారీఖు సోమవారం ధర్మవరంలో ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో మేము భారీ ఎత్తున ర్యాలీ చేయాలని నిర్ణయం తీసుకున్నాము. కాబట్టి ఈ యొక్క ర్యాలీకి ప్రజలు అందరూ తరలిరావాలని కోరుకుంటున్నాము. ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే అనేక ఉద్యమ కార్యాచరణ ముందు ముందు మరెన్నో జరుగుతాయని విధంగా మేము తెలియజేస్తున్నాము. జై భీమ్, సేవ్ RDT.